Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు అలనాటి నటులు పేకేటి శివరామ్ గారి గురించి తెలుసుకుందామండి. 8 అక్టోబర్ 1918న తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. 30 డిసెంబర్ 2006న చెన్నైలో మరణించారు. ఒక భారతీయ నటుడు మరియు చలనచిత్ర దర్శకులు. దేవదాసు 1953లో వచ్చిన ఈ సినిమాలో భగవాన్ పాత్రకు గుర్తింపు పొందిన పేకేటి శివరాం గారు అనేక తెలుగు, తమిళ మరియు కన్నడ చిత్రాల్లో నటించారు. అతను ఎన్టీ రామారావు మరియు రాజ్ కుమార్ నటించిన చుట్టరికాలు 1968లో వచ్చిన ఈ సినిమా, భలే అబ్బాయిలు 1969లో వచ్చింది, కుల గౌరవం 1972లో సహా కొన్ని తెలుగు మరియు కన్నడ చిత్రాలకు దర్శకత్వం వహించారు. ఆయన 2002లో హెచ్ఎం రెడ్డి అవార్డును అందుకున్నారు. పేకేటి శివరాం గారు 1918న అక్టోబర్ 8 తూర్పుగోదావరి జిల్లాలోని పేకేరు గ్రామంలోని బ్రిటిష్ ఇండియా ప్రస్తుత పూర్వ మద్రాస్ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెన్సీలో జన్మించారు. అతను ఒక తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన నటి జయంతిని వివాహం చేసుకున్నారు. ఆయనకు గాను నలుగురు కుమారులు మరియు నలుగురు కుమార్తెలు ఉన్నారు. ఆయన కుమార్తె త్యాగరాజన్ను వివాహం చేసుకున్నారు. త్యాగరాజన్ మరెవరో కాదు, తమిళ నటుడు మరియు దర్శకుడు. మరియు వారి కుమారుడు ప్రశాంత్ తమిళ సినిమాల్లో నటుడు. ప్రశాంత్ పేకేటి శివరాం గారికి మనవడవుతారు. ఆయన డిసెంబర్ 30, 2006న చెన్నైలో మరణించారు. ఆయన మరణించే సమయానికి ఆయన ప్రభావతిని వివాహం చేసుకున్నారు. పేకేటి శివరాం గారి పూర్తి పేరు పేకేటి శివరామ సుబ్బారావు. 1937లో మద్రాస్ వెళ్ళి కొంతకాలం కెమెరా డిపార్ట్మెంట్లో, 1945లో హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డ్ సంస్థలో ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆ సమయంలో ఘంటసాలతో లలిత గీతాలు పాడించి ప్రైవేట్ రికార్డ్ చేశారు. శ్రమజీవి అనే పత్రికకు కొంతకాలం ఆపద్ధర్మ సంపాదకుడిగా కూడా పనిచేశారు. చిత్ర అనే సినిమా పత్రిక బాధ్యతలు నిర్వహించారు. బెంగళూరు నుండి వెలువడే సినిమా ఫ్లేమ్ అనే పత్రికకు మద్రాసు ప్రతినిధిగా పనిచేశారు. భగవాన్ పేరుతో 18 డిటెక్టివ్ నవలలు రాశారు. ప్రతిభ వినోద నిర్మాణ సంస్థల్లో ప్రొడక్షన్ వ్యవహారాలు నిర్వహించే రోజుల్లో శాంతి 1952లో వచ్చిన ఈ చిత్రంలో నటి సావిత్రి సరసన హాస్య నటుడిగా చిత్రరంగంలో ప్రవేశించి 1953లో దేవదాసులో భగవాన్ పాత్రతో మంచి గుర్తింపు లభించింది. అప్పటి నుంచి తెలుగు, తమిళ, కన్నడ చిత్రాల్లో హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా 100కు పైగా చిత్రాల్లో నటించారు.
మెడ్రాసులో ఒక విందులో మిత్రునితో సాగించిన సినీ రంగం నిర్మాణ కార్యక్రమాల విశ్లేషణ వీరిని కన్నడ చిత్రరంగానికి దర్శకునిగా చక్రతీర్థ అనే కన్నడ నవల చిత్రరూపానికి సారథిని చేసింది. ఆ చిత్రానికి కేంద్ర ప్రభుత్వ అవార్డు లభించాయి. తర్వాత ఇతను 1971 కన్నడలో రూపొందించిన కుల గౌరవం చిత్రం రాజ్కుమార్, భారతి, జయంతిలతో కలిసి నటించిన ఈ చిత్రం దాన్ని తెలుగులో ఎన్టీఆర్తో 1972లో నిర్మించిన కుల గౌరవం చిత్రానికి ఇతనే దర్శకుడు కావటం విశేషం. శ్రీదేవి కంబైన్స్ 1968లో నిర్మించిన చుట్టరికాలు తర్వాత 1969లో అదే సంస్థ నిర్మించిన భలే అబ్బాయిలు సినిమాకి కూడా దర్శకత్వం వహించారు. వీరికి నలుగురు కుమారులు మరియు నలుగురు కుమార్తెలు. కళా దర్శకులు పేకేటి రంగా వీరి కుమారుడే. తమిళ నటుడు ప్రశాంత్ వీరికి మనవడవుతారు. పేకేటి 2006 డిసెంబర్ 30వ తేదీన చెన్నైలో మరణించారు. పేకేటి శివరాంని తెలుగు సినీ విజ్ఞాన సర్వస్వం అంటూ ఉంటారు. పేకేటికి సినిమా నిర్మాణం మీద, వివిధ క్రాఫ్టుల పనితీరు మీద లోతైన పరిజ్ఞానం ఉంది. తెలుగు చిత్రసీమలో అగ్రనటులైన ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావులకి అత్యంత సన్నిహిత మిత్రుడిగా, సలహాదారుడిగా పేకేటి మన్ననలు పొందారు. His masters voice సంస్థలో ఆర్కెస్ట్రా ఇన్ఛార్జిగా పనిచేస్తుండగా మైకుకు అమరగాయకుడు ఘంటసాల కంఠం సరిపోదని హెచ్ఎంవి యాజమాన్యం నిర్ధారించినప్పుడు ఘంటసాల సంగీత ప్రావీణ్యం మీద అచంచల విశ్వాసమున్న పేకేటి తెగించి రికార్డులను ముద్రించి విశేష ప్రచారమిచ్చి సినీ నేపథ్య గాయకుడిగా నిలదొక్కునేందుకు కృషి చేసిన స్నేహశీలి పేకేటి. పేకేటి ఆనాడు ఆ సంచలన నిర్ణయం తీసుకుని ఉండకపోతే ఘంటసాల గళం మనకు వినిపించి ఉండేది కాదేమో. కన్నడ కంఠీరవుడు రాజ్కుమార్ కూడా అత్యంత ప్రీతిపాత్రుడైన దర్శకుడు పేకేటి. నటుడుగా రాశిలో తక్కువ చిత్రాల్లో నటించిన తనదైన మార్కుని ఎప్పుడూ నిలబెట్టుకుంటూనే వచ్చారు. ఈ మేధావి 100వ జయంతి సందర్భంగా కొన్ని విశేషాలు. పేకేటి శివరాం గారికి మొదటి భార్య ప్రభావతి కాగా నటి జయంతిని రెండవ భార్యగా స్వీకరించారు. ఇద్దరికీ ఐదుగురు మగ సంతానం కలిగింది. వారిలో కృష్ణమోహన్, రంగా, వేణు, గోపాల్ తొలి భార్య సంతానం కాగా కృష్ణకుమార్ రెండవ భార్య జయంతి సంతానం. వీరు కాక పేకేటికి నలుగురు కూతుళ్ళు శాంతి, లక్ష్మి, రాణి, పూర్ణిమ అందరూ తొలి భార్య సంతానం. పేకేటి రంగా ఆర్ట్ డైరెక్టర్గా స్థిరపడగా అల్లుడు త్యాగరాజన్ నటుడు, దర్శకుడు కూడా. త్యాగరాజన్ కుమారుడు ప్రశాంత్ తమిళ సినిమాలో నటుడుగా ఉన్నారు. జీన్స్ సినిమా హీరో ప్రశాంతే. నటి ఐశ్వర్యరాయ్ పక్కన హీరోగా నటించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావులకి పేకేటి అత్యంత సన్నిహిత మిత్రుడుగా కొనసాగారు. 1975లో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా తెలుగు తల్లి పేరుతో ప్రభుత్వం తరపున పేకేటి డాక్యుమెంటరీ నిర్మించారు. 2002లో పేకేటి శివరాం హెచ్ఎం రెడ్డి అవార్డును అందుకున్నారు.
డిసెంబర్ 30, 2006న 88 ఏళ్ల వయస్సులో ఉబ్బసం వ్యాధితో బాధపడుతూ పేకేటి శివరాం చెన్నైలో మరణించారు. అంజలి పిక్చర్స్ అధినేత పి ఆదినారాయణరావు గారి పిలుపుతో పేకేటి ఢిల్లీ నుండి మెడ్రాస్కు వచ్చి వారి సంస్థలో ప్రొడక్షన్ మేనేజర్గా చేరారు. అప్పట్లో పేకేటికి ఆదినారాయణరావు గారు 350 రూపాయలు జీతం ఇచ్చేవారు. అంత పెద్ద జీతం అందుకున్న తొలి మేనేజర్ పేకేటి. మాతా పబ్లిసిటీ పేరుతో పబ్లిసిటీ సంస్థను పెట్టి సినీ పబ్లిసిటీ కూడా చేశారు. అప్పుడే వినోద సంస్థ వేదాంతం రాఘవయ్య గారి దర్శకత్వంలో శాంతి 1952లో వచ్చిన ఈ చిత్రం నిర్మించినప్పుడు అందులో పేకేటి టామ్ టామ్ అనే జర్నలిస్టు పాత్రను పోషించే అవకాశం వచ్చింది. ఈ చిత్రానికి తన మాతా సంస్థ తరపున పబ్లిసిటీ కూడా పేకేటి అందించారు. ఈ సినిమాలో సావిత్రి సరసన కామెడీ పాత్ర పోషించిన పేకేటికి మంచి పేరు వచ్చింది. పేకేటికి ఇందులో టామ్ టామ్ చేరుకుంటుంటాం ఉంటాం చీలిపోతుంటాం అనే పాట కూడా ఉంది. శాంతి సినిమాలో రామచంద్ర కశ్యప, సావిత్రి, గోవిందరాజుల సుబ్బారావు, పేకేటి, హేమలత, కృష్ణవేణి ప్రధాన తారాగణం. ఈ సినిమాకు డిజి నారాయణ నిర్మాతతో పాటు సముద్రాల గేయ రచయిత, బిఎస్ రంగ ఛాయాగ్రహణం, సిఆర్ సుబ్బరామన్ సంగీత దర్శకత్వం కూడా భాగస్వాములుగా ఉన్నారు. 1953లో దర్శక నిర్మాత కెఎస్ ప్రకాశరావు ప్రకాష్ ఆర్ట్స్ సంస్థ మీద నిర్మించిన కన్నతల్లి చిత్రంలో పేకేటి శర్మ పాత్రను పోషించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, నంబియార్, ఆర్ నాగేశ్వరరావు, జి వరలక్ష్మి ప్రధాన తారాగణం కాగా సంగీత దర్శకుడు పెండ్యాల ఇందులో పెరుమాళ్ళు అనే పాత్ర పోషించడం విశేషం. అలాగే యక్షగానంతో నృత్య చేసిన రాజసులోచనకు, గాయని సుశీల కూడా ఇది తొలి చిత్రమే. అదే సంవత్సరం వినోద పిక్చర్స్ వారు నిర్మించిన దేవదాసు చిత్రం విడుదలైంది. అందులో అక్కినేనికి స్నేహితుడు భగవాన్గా పేకేటి అపూర్వంగా నటించారు. భగవాన్ దేవదాస్కి ధైర్యం నూరిపోస్తాడు. కలత చెందిన మిత్రునికి ఆనందాన్ని పంచాలని వేశ్య వద్దకు తీసుకువెళ్తాడు. నిద్ర రావటానికి బ్రాందీ అందిస్తాడు. అనూహ్యంగా అది దేవదాస్కి అలవాటుగా మారుతుంది. చంద్రముఖి లలితగా వేశారు వద్ద తను చేసింది తప్పని ఒప్పుకుంటాడు. తగిన ప్రాయశ్చిత్తం చేసుకుంటానని వెళ్తాడు. ఇది ఒక ఉదాత్తమైన పాత్ర. ఆ సన్నివేశంలో పేకేటి నటన అద్భుతంగా ఉంటుంది. తరువాత 1954లో ప్రతిభా సంస్థ అధిపతి ఘంటసాల బలరామయ్య కుమారుడు కృష్ణమూర్తి పి పుల్లయ్య దర్శకత్వంలో నిర్మించిన రేచుక్క చిత్రంలో అన్నయ్య పాత్రలో పేకేటి నటించారు. అప్పుడే నిర్మాత హెచ్ఎం రెడ్డి నిర్మించిన వద్దంటే డబ్బు చిత్రంలో పేకేటి ఎన్టీ రామారావు ప్రాణ స్నేహితుడు రామ్ అనే కవి పాత్ర పోషించారు. జమున పేకేటికి జంటగా నటించింది. తరువాత వినోదవారి కన్యాశుల్కం 1955లో పోలీస్ కానిస్టేబుల్గా అదే సంస్థ నిర్మించిన చిరంజీవుల చిత్రంలో రత్నం అనే విలన్ పాత్రలోనూ నటించి తన ప్రతిభను చాటుకున్నారు. అంజలి పిక్చర్స్ వారు వేదాంతం రాఘవయ్య దర్శకత్వం వహించిన అనార్కలి చిత్రంలో కూడా, సువర్ణ సుందరిలో కూడా పేకేటి హాస్య పాత్రలో నటించారు. చిత్తజల్లు పుల్లయ్య దర్శకత్వం వహించిన సోషియో ఫ్యాంటసీ చిత్రం దేవాంతకుడులో పేకేటి చిత్రగుప్తుడు పాత్ర పోషించి మెప్పించారు. భీష్మ 1962లో వచ్చిన ఈ చిత్రంలో విచిత్ర వీరుడిగా నటించారు. ఇవి కాక భాగ్యరేఖ, పాండురంగ మహత్యం, పెళ్లినాటి ప్రమాణాలు, ఇల్లరికం, జయభేరి, గులే బకావళి కథ, గాలిమేడలు, బబ్రువాహన, మురళీకృష్ణ, వెలుగు నీడలు వంటి చిత్రాల్లో మంచి మంచి పాత్రలు పోషించారు. తరువాత పేకేటి శివరాం కన్నడ సినిమాల్లో కూడా బిజీ అయిపోయారు. తెలుగు, కన్నడ, తమిళ చిత్రాలతో హాస్య నటుడుగా, ఇటు క్యారెక్టర్ నటుడుగా 100 సినిమాలకు పైగా నటించారు. పేకేటి శివరాం గారు నటుడే కాక మంచి హాస్య నటుడు, రచయిత, దర్శకుడు మరియు నిర్మాత. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber. నా ఛానల్లో పాత వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.